Keerthy Suresh తన లేటెస్ట్ లుక్తో ఫ్యాషన్ ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. ఉప్పు కప్పు రంబు ప్రమోషన్స్ కోసం ఆమె ఎంచుకున్న స్టైల్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా బ్రాలెట్లు లేదా బెంబర్ జాకెట్లను ఎథిక్ వేర్తో కలిపే ధైర్యం చాలా కొద్ది మందికే ఉంటుంది. కానీ కీర్తి మాత్రం ఆ రూల్స్ అన్ని పక్కన పెట్టేసింది. Black and gold hound tooth చీరకు లెదర్ బ్రాలెట్ను మ్యాచింగ్గా జత చేసి, పైగా ఓవర్ స్టైల్ బాంబర్ జాకెట్ వేసుకొని వచ్చిన ఆమె లుక్ బైకర్ బార్ స్టైల్ను తలపించింది. ఇది బ్రైడల్ గ్లో కాదు, బోల్డ్ గ్లామ్. ఆమె కేవలం వేసుకోవడం కాదు, ఆ లుక్ ఆమెను ఫాలో అవ్వాల్సినంత స్టైల్గా మార్చుకుంది. మ్యాచింగ్ చేయనట్లు అనిపించిన ప్రింట్లు మృదువుగా కాకుండా స్పైక్లా మేసీ కర్ల్స్ పై కిరీటం, ఫింగర్ పై ఫియర్స్ నెయిల్ రింగ్స్ అన్నీ కలిసొచ్చి ఒక రకమైన రిబ్యులస్ వైబ్ను క్రియేట్ చేశాయి. మేకప్ స్మడ్జీగా, లెదర్ లుక్ రాగా ఉంది. కీర్తి లుక్ చూసి క్లాసికల్ ఫ్యాషన్ బాక్స్లో పెట్టే వాళ్లకు ఇది ఓ స్పష్టమైన మెసేజ్. ఆమె గ్లామర్ని మళ్ళీ డిఫైన్ చేయడం కాదు, ఆ పరిమితులను తిరస్కరించడం చేస్తోంది. టెక్చర్స్, టోన్, టైట్యూడ్ అన్నీ కలిపి ఆమె లుక్ ఒక స్టేట్మెంట్గా మారింది.